ఇప్పుడు iyalaraja గారు సీనియర్ మ్యూజిక్ డైరెక్టరు, ఖచ్చితంగా ఆయన పాటను మనం వాడుకోవాలి అంటే అడిగితే గౌరవంగా ఇస్తాడు ఆయన. అడిగి సార్ నాకు మా సినిమాలో మీ పాట వాడుకోవాల్సిన సన్నివేశం ఉంది, మేము వాడుకుంటామండి అని అన్నారు అనుకోమ్మా, అంటే హ్యాపీగా ఆయన పెద్ద ఆయన సీనియర్, ఓ నా పాటను వాడుకోండి అని ఇస్తారు. అలా చెప్పకుండా ఆయన పర్మిషన్ లేకుండా ఆయన పాటను వాడేసుకుంటే ఆయన అగౌరవపరిచినట్టే కదా, ఆయన్ని కించపరిచినట్టే కదా, ఏంటి ఆయన ఆయన అడిగేది ఏంటి అనుకున్నట్టే కదా. అక్కడ ఆయన వాళ్ళకి నోటీసులు పంపించారు. తప్పే లేదు, తప్పే లేదు, తప్పు వీళ్ళది. ఎందుకంటే ఒక పాట వాడుకుంటే తప్పు ఏంటంటే, పాట వాడుకుంటే తప్పు కాదు, దానికి ఒక ప్రార్థన ఉంది, ఒక పద్ధతి ఉంది. ఇప్పుడు మా సినిమాలో ఒక డైలాగ్ని, నా సినిమాలో రైతు భారత్లో డైలాగ్ని ఒక డైలాగ్ బాగా పేలింది ఆడియన్స్లో. ఆ డైలాగ్ని సేమ్ డైలాగ్ నేను వాడుకో వాడుకోవాల్సి వచ్చింది. ఎవరు ఇంకో డైరెక్టరు నన్ను అడిగాడు, ఇంకో డైరెక్టర్ అడిగాడు, నా అన్న అదే డైలాగ్ నేను వాడు నా సిచ్యువేషన్ కూడా సరిగ్గా సూట్ అవుతుంది, అది ఇంకోటి మార్చకుండా అదే డైలాగ్ నేను వాడుకుంటాను అన్నాడు. సంతోషపడ్డా, వాడుకోను ఆయన, వాడుకోమని. అట్లాగూ ఆయన అడిగితే సంతోషంగా ఇస్తాడు ఆయన, సంతో అది గౌరవంగా ఉంటుంది. ఆ గౌరవాలు ఆ వాల్యూస్ మర్చిపోయి వేసుకుంటా ఏంటనంటే నోటీసులు వస్తాయి. కనుక వీళ్ళదే తప్పు, అది పెద్ద ఆయన తప్పు కదా. ఆయన ఆయన ఖచ్చితంగా హర్ట్ అయ్యి ఇచ్చుంటాడు. కనీసం మర్యాద లేదా, కనీసం ఒక మాట అడగరా, నీ జేబులోంచి నీ జేబులో వస్తువు నేను తీసుకుంటా అంటే కనీసం చెప్పాలి కదా, నేను చేయి పెట్టేస్తాను తీసేసుకుంటాను, నీ జేబు అయితే నాకేంటి, నా ఇష్టం, నాకు అవసరం తీసుకుంటానంటే ఎట్లా? అది అది చాలా తప్పు, వాళ్ళు చేసి చాలా తప్పు. ఇమ్మెచ్యూరిటీ అనాలా, అహంభావం అనాలా, లేకపోతే బుద్ధి లేని తన బుద్ధి జ్ఞానం లేని పని అనాలా, లేకపోతే ఇన్నోసెంట్ తెలియక ఏదో చేశారనుకోవాలా, ఏదైతే తప్పు తప్పే. సో ఆయన ఆయన నోటీసులు ఇవ్వడంలో ఎలాంటి తప్పు లేదు, అందరూ కూడా ఆయన్ని సపోర్ట్ చేయాల్సిన అవసరమే.